Guntur మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. కల్వరి మార్గం పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ వారు నిర్వహించు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన మన గుంటూరు పట్టణంలో ప్రారంభం కాబోతుంది. ప్రతి నెల మరి మూడవ మంగళవారం అనగా జూన్ మాసంలో పద్దెనిమిదవ తారీఖున ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభం కాబోతుంది. స్థలము మూడు బొమ్మల సెంటర్, కన్నవారి తోట, లూథరన్ ప్రేయర్ హాల్ నందు మరి ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన ప్రారంభం కాబోతుంది. ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధనలో వేలాది మందిగా ప్రజలు పాల్గొని ఎంతోమంది దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. దేవుని బిడ్డలారా, మరి మీరు కూడా ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో పాల్గొని దేవుడిచ్చే దైవ దీవెనలు పొందుకోవడానికి మీరందరూ కూడా కదిలి రండి. దేవాది దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
విశాఖపట్నం, విశాఖపట్నం పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ సారథ్యంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. ప్రతి నెల నాలుగో మంగళవారం ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. జూన్ ఇరవై ఐదవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, సుబ్బలక్ష్మి నగర్, విశాఖపట్నం. ఈ ఆరాధనలో మీరందరూ పాల్గొని దేవుని కార్యాలు పొందుకోండి. వేలాది మందిగా తరలిరండి, అద్భుతాలు పొందుకోండి. ఇప్పటికే రాష్ట్ర నలుమూలల నుంచి అనేక మంది ప్రజలు ఈ ఆరాధనలో అనేక స్థలాల్లో పాల్గొని అద్భుతాలు పొందుకున్నారు, ఆశ్చర్యకార్యాలు పొందుకున్నారు. గర్భఫలము లేని వారు గర్భఫలాలు పొందుకున్నారు. అనారోగ్యముల చేత, చీకటి శక్తుల చేత పీడించబడుతున్న వారు అద్భుతాలు పొందుకున్నారు. మీరును ఆలస్యం చేయక పాల్గొనండి, అద్భుతాలు పొందుకోండి. జూన్ ఇరవై ఐదు ఉదయం తొమ్మిది గంటలకు సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం.
చూడండి, ఒకానొక దినాన యేసుక్రీస్తు ప్రభువారు బలమైన సువార్త చేస్తున్న దినాలలో అద్భుతమైన సువార్త ఆయన అందిస్తున్నాడు. బలమైన కార్యాలు ఈ భూమి మీద ఆయన చేస్తున్న దినాలలో ఒకరోజు యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి పది మంది కుష్ఠరోగులు వచ్చారు. ఎంతమంది అండి? పది మంది కుష్ఠరోగులు వచ్చారు. వారు పది మంది కుష్ఠరోగంతో బాధపడుతుంటే ఏం జరిగిందో తెలుసా? ఊరంతా వారిని వెలేశారు తెలుసా? వారి కుటుంబీకులందరూ వారిని వెలేశారు, బంధువులందరూ వారిని వెలేశారు, స్నేహితులందరూ వారిని వెలే వెలివేశారు. సమాజం వారిని వెలివేస్తే వారు పాలెం బడి బయట బ్రతుకుతున్నారు. అటువంటి స్థితిలో ఆ మార్గం గుండా యేసు వెళ్తుంటే వారు భయంకరమైన రోదన అనుభవిస్తున్న స్థితిలో, ఎవరు పట్టించుకోలేని పరిస్థితిలో, ఆ దినాల్లో కుష్ఠరోగం అంటే అది భయంకరమైన పాపం చేస్తేనే కుష్ఠరోగం వస్తుందని ఆ దినాలలో నమ్మి ఆ సమాజం అంతా బయటికి వెలివేసేవారు వారందరినీ. సొంత కన్న వారే వారిని విడిచిపెట్టారు, రక్త సంబంధికులే వారిని విడిచిపెట్టేశారు. ఎందుకో తెలుసా? ఆ రోగం వారిని అంటుద్దని, ఆ కుష్టు వ్యాధి వారిని సోకుద్దని, ఆ బలహీనత వారిని ఆవరిస్తుందని సొంత వారందరూ కూడా విడిచిపెడితే ఊరి ఊరి వెలుపుట, పాలెం వెలుపుట వారు ఎంతగానో బాధపడుతున్నారు, ఎంతగానో వేదనతో ఉన్నారు. సొంత వారు వెలేస్తే ఎంత భయంకరమైన బాధ, సమాజం అంతా వారిని ఎంతో హీనంగా చూస్తుంటే ఎంత రోదన, హృదయముల గుండె వేదన, ఎంత బాధ అండి. అందరూ మాకొద్దు, మీరు బయటికి వెళ్ళిపోండి అంటే అందరూ వచ్చేసారు బయటికి. ఆ స్థితిలో ఆ మార్గం గుండా యేసు వెళ్తుంటే యేసయ్య దగ్గరికి వచ్చారు వారు. ప్రియ పిల్లలారా, లూకా సువార్త పదిహేడో అధ్యాయంలో పదకొండో వచనం నుంచి పంతొమ్మిదో వచనం వరకు రాయబడిన దేవుని యొక్క మాటలు, ఈ యొక్క చరిత్ర అంతా ఇదంతా రాయబడి ఉన్నది. యేసయ్య దగ్గరకు వచ్చి వారు ఏమంటున్నారంటే, యేసయ్య మమ్మల్ని కనికరించయ్యా, మాకు స్వస్థత దయచే ప్రభా, ఈ కుష్టు వ్యాధి మాలో ఉండడాన్ని బట్టి ఊరంతా మమ్మల్ని విడిచిపెట్టారయ్యా, ఊరంతా మమ్మల్ని వేలేశారయ్యా, మమ్మల్ని కన్నవారే, మమ్మల్ని కట్టుకున్నవారే అయ్యా, మా రక్త సంబంధికులే, మా తోటి స్నేహితులే, మా సొంత బంధువులే, అందరూ కూడా మమ్మల్ని వేలేశారయ్యా, మమ్మల్ని కనికరించయ్యా, మమ్మల్ని స్వస్థపరచయ్యా, మమ్మల్ని బాగు చేయయ్యా అని యేసయ్య దగ్గర ప్రాధేయపడుతున్నారండి. ప్రియ పిల్లలారా, యేసయ్య అన్నారు, మీరు వెళుతూ ఉండగానే మీకు స్వస్థత వస్తుంది అని చెప్పి యేసయ్య వారిని పంపించేస్తే, యేసయ్య అన్న రీతిగానే వారి మార్గంలో వెళుతూ వెళుతూ ఉండగానే వారి దేహాలన్నీ స్వస్థత పరచబడే. గట్టిగా చప్పట్లు కూడా దేవుని స్తుతించుదామా? వారి దేహములకు స్వస్థత కలిగింది. వారి దేహాలు పసిపిల్ల వాళ్ళ దేహాల వలె మారిపోయినాయి. వాస్తవంగా కుష్టు రోగం ఉంటే అందవికారంగా తయారైపోతారు. ఆ కుష్టు మనుషులు పుట్టినప్పుడు దేహం అంతా చాలా అసహ్యంగా మారిపోతుంది. ఎంతో అసహ్యంగా మయమ అయిపోయిన రూపాన్ని అందరూ అసహ్యించుకున్నారు. అటువంటి అసహ్యమైన రూపం మార్గ మధ్యలో వారు వెళుతుండగానే వారి దేహాలు అందంగా మార్చబడినాయి. ప్రైజ్ the lord, హల్లెలూయా. అద్భుతమైన స్వస్థత వారి దేహాలకు కలిగింది. Praise the lord. అయితే ఏం జరిగిందంటే, ఈ పది మందిలో తొమ్మిది మంది వారి దేహాలు చూసుకున్నారు. వారి దేహాలు అందంగా మారిపోయినాయి. ఎక్కడ కూడా చెక్ చేసుకున్నారు. అంతా చెక్ చేసుకున్నప్పుడు ఎక్కడ కూడా వారి దేహంలో కుష్టు కనబడట్లే. వారి దేహంలో ఎక్కడ కొంచెం మచ్చ కూడా, ఆనవాళ్ళు కూడా కనిపించట్లే. అద్భుతమైన స్వస్థత వచ్చింది. స్వస్థత వచ్చిందని వారు పరుగు పెట్టుకుంటూ పరుగు పెట్టుకుంటూ ఊర్లోకి వెళ్ళిపోయారు తమ్మండూరు. కానీ ఒక వ్యక్తి మాత్రం ఎక్కడి నుంచి ఎక్కడైతే తనకు స్వస్థత కలిగిందో ఆ వీధిలో నుంచి గొప్ప శబ్దముతో, ప్రైజ్ the lord, గొప్ప శబ్దముతో పరుగు పెట్టుకుంటూ పరుగు పెట్టుకుంటూ పరుగు పెట్టుకుంటూ గొంతెత్తి దేవుణ్ణి మహిమపరుస్తూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవుని పాదాల దగ్గరకు వచ్చేసాడండి. ప్రైజ్ the lord, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని పిల్లలారా, స్వస్థత ఇచ్చిన దేవుణ్ణి వెతుక్కుంటూ ఆయన కనిపించింది. ఏమని అనిపించిందంటే, ఆయన కుష్టు వచ్చినప్పుడు ఆయన దేహాన్ని చూసుకున్నాడు. ఆయన తన దేహం అంత అందవికారంగా మారిపోయింది. ఒకప్పుడు బహుశా అందంగా ఉన్నాడేమో, కానీ ఆ కుష్టు రావడాన్ని బట్టి భయంకరమైన దేహం తనలోకి వచ్చినప్పుడు, ఆ రూపం అంతా వికారంగా మారిపోయినప్పుడు తన దేహాన్ని చూసుకున్న వ్యక్తి, తను తాను ఎంతగానో ఒకవేళ మనస్సులో ఎంతో బాధపడిన వ్యక్తి, అటువంటి వ్యక్తి ఎప్పుడైతే స్వస్థత వచ్చిందో తన దేహాన్ని మరొకసారి చూసుకుంటే అద్భుతమైన దేహం కనబడుతుంది. ప్రైజ్ the lord, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చూడండి, ఆయన అనుకున్నది ఒక్కటే. ఆయన ఎందుకని తిరిగి దేవుని దగ్గరకు వచ్చాడంటే, తను అసహ్యంగా ఉన్నప్పుడు, తను ఆ కుష్టు వ్యాధితో బాధపడుతున్నప్పుడు తన ఇంటి వారు తనను అసహించుకున్నారు. తన యొక్క బంధువులు తనను అసహించుకున్నారు. తన బ్రతుకును చూసి, తన జీవితాన్ని చూసి, తన యొక్క దేహాన్ని చూసి నువ్వు మాకొద్దు పొమ్మన్నారు. ప్రియమైన బిడ్డ, అందరూ తనను వద్దంటే యేసయ్య మాత్రం తనను వద్దనలేదు. యేసయ్య తనకు స్వస్థత ఇచ్చాడని గ్రహించి యేసయ్యను వెతుక్కుంటూ గొప్ప శబ్దముతో వీధిలో గుండా వస్తున్నాడు. Praise the lord, హల్లెలూయా. ఆ బజార్లో, ఆ వీధుల్లో ఆయన పరుగు పెడుతుంటే ఎవరికి అర్థం కావట్లే. గొప్ప శబ్దంతో అక్కడ రాయబడిన మాట చదువుతారా? లూకా సువార్త పదిహేడవ అధ్యాయము పదహారవ వచనాన్ని చదువుకుందామా? గొప్ప శబ్దముతో దేవుణ్ణి మహిమపరచుచు తిరిగి ఆయన తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. గట్టిగా చప్పట్లు కొడతారా?
బా, ఎంత చక్కని మాట అండి. నాకు ఈ వాక్యాన్ని చదువుతున్నప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఈ రోజున ఎంతోమంది దేవుని చేత మేలులు పొందుకున్నవారు, దేవుని చేత అద్భుతాలు పొందుకున్నవారు, దేవుని చేత బలమైన కార్యాలు పొందుకున్నవారు దేవుని యొక్క దేవుని యొద్దకు తిరిగి రాలేని పరిస్థితులు కనబడుతున్నాయి. దేవుని దగ్గరకు వచ్చి కృతజ్ఞతలు చెల్లించుకోలేని పరిస్థితులు కనబడుతున్నాయి. చూడు, తనతో పాటు ఉన్నవారు తొమ్మిది మంది, వారు కూడా స్వస్థపరచబడ్డారు. వారితో పాటు తను కూడా వెళ్ళిపోవచ్చు కదా. వారు కూడా వారు బంధువులను, స్నేహితులను, మరి రక్త సంబంధికులను, తన భార్య బిడ్డలను కలుసుకోవాలనే ఆనందముతో వారందరూ వెళ్ళిపోతుంటే వారిలోనే ఉన్నాడు, వారితోనే ఉన్నాడు. కానీ వారిలాగా ఆలోచించలేదు. గట్టిగా చప్పట్లు కొడదామా? వారిలాగా ఆలోచించట్లే ఈ వ్యక్తి, వారిలాగా లోకాన్ని కలుసుకోవాలని ఆతృత పడతలేదు ఈ వ్యక్తి, వారిలాగా వెళ్ళి బంధువుల మధ్య ఆనందించాలనుకోవట్లేదు ఈ వ్యక్తి, వారిలాగా మరి భార్యని కలుసుకోవాలి, ఎప్పుడెప్పుడు భార్యని కలుసుకోవాలి, బిడ్డల్ని కలుసుకోవాలి అనుకోవట్లేదు ఈ వ్యక్తి. ఆయన యేసయ్యని కలుసుకోవడానికి తన హృదయం తప్పిస్తుంది. ప్రైజ్ the lord, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ అద్భుతం చేసిన యేసు దగ్గరకు నేను వెళ్ళాలి. హల్లెలూయా. చూడండి, మధ్యదారులకు వెళ్ళిపోయాడు. అక్కడి నుంచి వెనక ఇప్పుడేం వెళ్తాం, మరొకసారి కలుద్దాంలే, మరొకసారి thanks చెప్దాంలే యేసయ్యకు అనుకోవచ్చుగా. ఆ వ్యక్తి కూడా వారందరిలాగే వెళ్ళిపోవచ్చుగా. కానీ అలా అనుకోలేదు. బహుశా ఎంత దూరం వెళ్ళాడో, ఎన్నో కిలోమీటర్లు ప్రయాణం చేశాడో, ఎక్కడైతే స్వస్థత కలిగిందో అక్కడి నుంచి ఆయన ఏం చేశాడట, తిరిగి అని రాయబడింది అక్కడ. గట్టిగా చప్పట్లు కొడదామా? ప్రైజ్ the lord. తిరిగి ఎవరి దగ్గరకు వచ్చాడు? యేసయ్య దగ్గరకు వచ్చేసాడు. Praise the lord. యేసయ్యను మహిమపరుస్తూ బాజార్లో, ఆ వీధుల్లో దేవుణ్ణి మహిమపరుస్తూ, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ అంటున్నాడు, యేసు, ఈ మంచి దేహాన్ని నాకు ఇచ్చినందుకు నీకు వందనాలయ్యా. అయ్యా, నాకు బలాన్ని ఇచ్చినందుకు వందనాలయ్యా, నాకు స్వస్థత ఇచ్చినందుకు వందనాలయ్యా. దేవా, నా వికారమైపోయిన నా యొక్క దేహాన్ని, అందవిహీనమైపోయిన నా దేహ నా దేహాన్ని అయ్యా అందంగా మార్చిన యేసు నీకు వందనాలయ్యా. బజారు వెంబడి, ఆ వీధులు వెంబడి గొంతెస్తూ గొంతెత్తుతూ స్తుతిస్తూ దేవుణ్ణి మహిమపరుస్తూ పరుగు పెట్టుకుంటూ పరుగు పెట్టుకుంటూ యేసయ్య దగ్గరకు వచ్చి ఏమయ్యాడంట? సాగిల పడ్డాడంట. Praise the lord, హల్లెలూయా అంటే అర్థమేంటో తెలుసా? అర్థమేంటో తెలుసా మీకు? అయ్యా, నన్ను విడిచిపెట్టిన ఈ లోకం నాకు వద్దు, నన్ను స్వస్థపరిచి నువ్వు నాకు కావాలి. Praise the lord. నా జీవితాన్ని నీకు అంకితం చేస్తున్నాను ప్రభువా. Praise the lord అని తను తాను సాగిలపడి, అంటే తను తాను అర్పించుకుంటున్నాడు దేవునికి. Praise the lord. ఎంత చక్కని మాట అండి. ప్రియ దేవుని బిడ్డ, ఆ వాక్యం చదువుతుంటే నాకు చాలా ఆనందం అనిపించింది. తొమ్మిది మంది, తనతో పాటు ఉన్న తొమ్మిది మంది ఆ మధ్యదారులు వారు స్వస్థపరచబడ్డారు. కానీ వారికి దేవుడు జ్ఞాపకం రాలేదు. స్వస్థత పొందకముందు యేసయ్య దగ్గరకు వచ్చారు, మాకు స్వస్థత కావాలని వచ్చారు. అయ్యా, మమ్మల్ని ఊరు వెలివేసింది, బంధువులు వెలివేశారు, స్నేహితులు వెలివేశారు, మా స్థితిని మార్చయ్యా, మా పరిస్థితులు మార్చయ్యా, మా దేహంలో ఉన్న ఈ యొక్క బలహీనతను తీసివేయ్యా, మాకు స్వస్థత దయచే ప్రభువా అని ప్రాధేయపడ్డారు దేవుని. కానీ ఎప్పుడైతే స్వస్థత వారికి వచ్చిందో, ఎప్పుడైతే వారి దేహాలు అందంగా మార్చబడినాయో, వారికి ఏం గుర్తొచ్చింది? లోకం గుర్తొచ్చింది. ఒకప్పుడు వారిని వెలివేసిన లోకం, ఒకప్పుడు వారినే త్రోసివేసిన లోకం, ఒకప్పుడు వారి జీవితాన్ని చూసి చూసి అసహించుకున్న లోకం, ఒకప్పుడు వారి బ్రతుకును చూసి ఉమ్మి వేసిన లోకం, ఒకప్పుడు వారికి ఏమీ లేదని విడిచిపెట్టిన లోకం, మీరు మాకు వద్దు పొమ్మన్న లోకం, దాన్ని వెతుక్కుంటూ వెళ్ళిపోయారు దేవుని విడిచిపెట్టే అత్తమ్మండుగురు. ప్రియ దైవజనమా, ఈ రాత్రి నీవు కూడా అలాగే ఉన్నావా? ఆ తొమ్మిదిగురు లాగే ఉన్నావా? తొమ్మిది మంది లాగే ఉన్నావా? ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నారు నాన్న. నీ జీవితాన్ని కూడా దేవుడు మార్చాడు కదా, నీ స్థితిని దేవుడు మార్చాడు కదా. నువ్వు భయంకరమైన దీన స్థితిలో ఉంటే, భయంకరమైన రోగాలు తలబడిస్తూ ఉంటే, భయంకరమైన నిందలను అనుభవిస్తూ ఉంటే, అటువంటి నిందల్లో, బాధల్లో, రోగంలో, సమస్యల్లో, అప్పుల్లో, అనారోగ్య పరిస్థితుల్లో, అందరూ నిన్ను విడిచిపెట్టిన స్థితిలో, నువ్వు ఒంటరైపోయిన పరిస్థితిలో, అయ్యా డాడీ అందరూ నన్ను విడిచిపెట్టారయ్యా, నా స్థితి దీనంగా ఉందని, నా పరిస్థితులు హీనంగా ఉన్నాయని, నా బ్రతుకు అసహ్యంగా ఉందని అందరూ నన్ను అసహించుకున్నారయ్యా, విడిచిపెట్టారయ్యా. యేసు నువ్వు నా స్థితిని మార్చయ్యా, నా బ్రతుకును మార్చయ్యా, నా దేహంలో ఉన్న రోగాన్ని తీసివేయ్యా, నన్ను నువ్వు స్వస్థపరచయ్యా అని దేవుడు నిన్ను అడిగితే యేసయ్య నిన్ను స్వస్థపరచడే, యేసయ్య నిన్ను బాగు చేశాడే. నువ్వు అప్పులు కట్టుకోలేని స్థితిలో అల్లాడుతూ ఉంటే నీకు మార్గాన్ని చూపి నీ యొక్క అప్పులన్నీ క్లియర్ చేశాడే. అటువంటి నీవు నిన్ను బాగు చేసిన దేవుణ్ణి మర్చిపోయి, నీ జీవితాన్ని మార్చిన యేసును మర్చిపోయి, నీకు ఆరోగ్యం కలుగజేసిన యేసును మర్చిపోయి ఈరోజు దేవుని స్తుతించవలసిన నీవు, దేవుని నామాన్ని ఘనపరచవలసిన నీవు, ఆయన ఎదుట నీ జీవితాన్ని మరి నువ్వు సాగిలపడవలసిన నీవు, నీ బ్రతుకును ఆయనకు అర్పించుకోవలసిన నీవు లోకానికి అప్పగించుకున్నావా? ఎవరైతే నిన్ను విడిచిపెట్టారో, ఎవరు నీ జీవితాన్ని చూసి అసహించుకుని వద్దు పొమ్మన్నారో, ఈరోజు వారే కావాలని వెళ్తున్నావా? వారినే కోరుకుని ఏ లోకమైతే నీ జీవితాన్ని నాశనం చేసిందో ఆ లోకాన్ని కావాలని వెళుతున్నావా? ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు ఎంతో బాధపడుతూ మాట్లాడుతున్నాడు నాన్న. యేసు దగ్గరకు వచ్చి ఆయన సాగిలపడి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటే యేసయ్య అడుగుతున్నారు, మరి వారు స్వస్థపరచబడలేదా? ఆ తొమ్మిదిగురు స్వస్థపరచబడ్డారా? అయ్యా వారు కూడా స్వస్థత వచ్చింది. దేవుడు అడుగుతున్నాడు, వారెక్కడా? దేవుడు అడుగుతున్నాడు, ఏమంటున్నాడు యేసయ్య? వారెక్కడా? బా మాట చదివి నాకు చాలా బాధ అనిపించిందండి. దేవుడికి ఎంత బాధ కలిగితే అంత మాట్లాడాడండి. అడుగుతున్నాడు, వారెక్కడా? వదిలేయొచ్చుగా యేసయ్య, వారెక్కడా? ప్రియ దేవుని బిడ్డ, అద్భుతం పొందుకున్న నీవు, దేవుని చేత ఆశ్చర్యకార్యాలు పొందుకున్న నీవు, దేవును నీ నీ యొక్క స్థితిని చూసి నీ స్థితిని మార్చినప్పుడు అద్భుతమైన జీవితాన్ని పొందుకున్న నీవు ఇప్పుడు ఎక్కడున్నావని దేవుడు అడుగుతున్నాడు. నేను దేవుని చేత దీవించబడ్డావు కదా, దేవుని చేత ఆశీర్వదించబడ్డావు కదా, ఎన్నో అద్భుత కార్యాలు నీ జీవితంలో దేవుడు చేసినప్పుడు దేవుని సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన నామాన్ని ఘనపరిచి ఆయన నామాన్ని మరి హెచ్చించి అనునిత్యము దేవునికి సన్నిధిలో కృతజ్ఞత గల జీవించవలసిన వారు ఇప్పుడు ఎక్కడుంటున్నారా? ప్రభు అడుగుతున్నారు నాన్న. దేవుడు మన నుండి ఏం ఆశిస్తున్నాడో అలా అడుగుతున్నాడంటే, ఆ తొమ్మండుగురు ఎక్కడని అడుగుతున్నారంటే యేసయ్య మన నుంచి ఏం ఆశిస్తున్నారు? నీ జీవితంలో, మన జీవితంలో, నీ నా జీవితాల్లో బలమైన కార్యాలు చేసి దేవుడు కృతజ్ఞత ఆశిస్తున్నాడు దేవాది దేవుడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం.